24 గంటల నగరంగా హైదరాబాద్ మారగలదా? 24 గంటల నగరంగా హైదరాబాద్ మారుతుందా? ఇప్పుడు సెప్టెంబర్ 2017లోని మహారాష్ట్ర ప్రభుత్వం భారతదేశ ఆర్థిక రాజధాని ముంబైని దేశంలో మొదటి 24x7 అంటే నగరంగా నోటిఫికేషన్ రూపొందించిందన్నమాట. అంటే 24 గంటలు 7 రోజులు అంటే 24 360 డేస్ ఆన్ డ్యూటీలో ఉంటుంది అన్నమాట. ముంబై తెరిచే ఉంటుంది. అలా 24 గంటలు తెరిచి ఉండడం వల్ల రాష్ట్ర ఖజానాకు 640 కోట్ల డాలర్లు అంటే 649 మిలియన్ డాలర్లు అంటే 64 కోట్ల డాలర్లు అదనపు ఆదాయం తీసుకురావచ్చని అంచనా వేసింది. అంటే 2017లోని మహారాష్ట్ర ప్రభుత్వం ముంబైని 24/7 నగరంగా ప్రకటించింది. దీని ద్వారా 65 కోట్ల డాలర్లు వస్తుంది అని లెక్కలు అనమాట. రెస్టారెంట్లు, మాల్స్, మల్టీప్లెక్స్, షాపింగ్ ప్లాజాలు, గేటెడ్ కమ్యూనిటీలు లేదా భద్రత పార్కింగ్ ప్రాంతాలకు కూడిన నాన్ రెసిడెన్షియల్ జోన్లలో 2020 జనవరి 27 నుంచి 24 గంటలు తెరిచి ఉంచడానికి అనుమతిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది మహారాష్ట్ర ప్రభుత్వం. అలాగే గుజరాత్ ప్రభుత్వం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన మే 1, 2019న ఈ చట్టాన్ని నోటిఫై కూడా చేసింది. అయితే మన దేశానికి కొత్త ఏమో కానీ 24/7 నగరాలు, రాత్రిపూట నగరాలు అనే భావన కొత్తది కాదు ఐరోపాకి. ఐరోపా, ఆసియా, యునైటెడ్ స్టేట్స్ అభివృద్ధి చెందిన దేశాల్లో 30కి పైగా ఇలాంటి నగరాలు ఉన్నాయి. వీటికి ప్రారంభంలో శ్రీకారం చుట్టింది London, Amsterdam, Tokyo, Paris, New York. అంటే 30 దేశాల్లో 30కి పైగా నగరాలు ఉన్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా. వీటిలోని London, Amsterdam, Tokyo, Paris, New York మొదటి అనమాట. ఇప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ ఉపాధి నియంత్రణ సేవల నిబంధన చట్టం 2015 ఆమోదించిన ప్రకారం ఈటింగ్ జాయింట్లు, సినిమా థియేటర్లు, మాల్స్, అలాగే 10 కంటే ఎక్కువ మంది ఉద్యోగులున్న సంస్థలు 24 గంటలు తెరిచి ఉండొచ్చు అనమాట. Off life, on life retail మధ్య వ్యత్యాసం తగ్గించడము, మహిళలు, పురుషులు మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ చట్టం ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇది మహిళా కార్మికులు సురక్షితమైన రవాణా అవసరమైన చోట డే కేర్ సేవలను కూడా అందించాలని ఆదేశించింది. రాష్ట్రాలు తమ స్థాయిలో చట్టాన్ని పొందుపరచవచ్చని, వారి నగరాల్లో రాత్రిపూట ఆర్థిక వ్యవస్థను ప్రవేశపెట్టాలని సూచించింది. అప్పటి నుంచి పలు రాష్ట్రాలు 24/7 నగరం సృష్టించేందుకు తమ ప్రణాళికలు ప్రారంభించారన్నమాట. మహారాష్ట్ర ముంబైని కూడా అలాగే చేసింది. గుజరాత్ అహ్మదాబాద్, ఎంపీ ఇండోర్, ఢిల్లీల విషయంలో ముందంజలో ఉన్నాయని మనం చెప్పచ్చు. ఇప్పుడు అలాగే మన హైదరాబాద్ని కూడా చేయాలన్నమాట. ప్రస్తుతం రంజాన్ సమయంలో నగరం మొత్తం సందడిగా ఉంటుంది. దుకాణాలు అర్ధరాత్రి దాటి పనిచేసేందుకు అనుమతి కూడా ఇస్తుంటారు. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం అనుమతి ఉండగా కొన్ని కేవలం ఒక నెల వరకే. రంజాన్ పర్వం ముగిసిన తర్వాత మళ్ళీ యథాతథమే. మరోవైపు సిటీని 24/7గా పనిచేసే నగరంగా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 2024 మార్చి నెలలోనే ఎంపీజీఎస్ జోన్లో వాణిజ్య సంస్థ తినుబండార స్టాల్స్ను 24 గంటలు తెరిచి ఉంచుతామని ప్రకటించింది. అయితే ఇది ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఇలాంటి కార్యరూపం దాల్చాలన్నమాట. కన్ను మూతపడిన నగరం కల సాకారమయ్యాలన్నమాట. అంటే ప్రస్తుతం 24/ పరిస్థితి చాలా వ్యాపారాలు అర్ధరాత్రి ముందే మూతపడుతున్నాయి.
ఇప్పుడు మన హైదరాబాద్లోని 24/7 పరిస్థితి లేక చాలా వ్యాపారాలు అర్ధరాత్రి ముందు మూతపడుతున్నాయి. దీంతో ఎక్కువ మంది పని గంటల తర్వాత రిలాక్స్ అయ్యేందుకు తగిన అవకాశాలు ఉండలేదని యువ ప్రొఫెషనల్స్ అనేక మంది భావిస్తున్నారు. ఇది కేవలం పార్టీల గురించి మాత్రమే కాదు, పని జీవిత సమతుల్యం గురించి. పనిలో ఎక్కువ గంటలు గడిపిన తర్వాత రిలాక్స్ అయ్యేందుకు తగిన ప్రదేశం కావాలి అని IT professionals అంటున్నారన్నమాట. స్టార్టప్ ఉద్యోగి సాయి కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం నా దినచర్య ఇల్లు పని అనే రొటీన్లో మార్పులు చేర్పులు లేక మానసికంగా అలసిపోతున్నానని చెప్పారు అనమాట. నైట్ లైఫ్ లేకపోవడంతో అర్ధరాత్రి వేళ వచ్చే కస్టమర్లపై ఆధారపడే వ్యాపారాలపై ప్రభావం చూపుతుంది. డిఎల్ఎఫ్ వంటి ప్రసిద్ధ స్ట్రీట్ ఫుడ్ హబ్లలో రాత్రి 10 గంటలలోపే కార్యకలాపాలు ముగిస్తున్నారు. ఐస్ క్రీమ్ పార్లర్లు, పబ్బులు, రెస్టారెంట్లు, కేఫేలు కస్టమర్లు రావడం ప్రారంభించిన కాసేపటికే మూసివేయాల్సి వస్తుంది. తద్వారా దాదాపు 25 నుంచి 30% రాబడి కండిపోతుందని ఆయన అంటమాట. గతంతో పోలిస్తే కఠినమైన మూసివేసే సమయాలతో ఇబ్బందులు వస్తున్నాయని, కస్టమర్లు రాక పుంజుకునే టైంకి మూసివేయాల్సి వస్తుందని ఈ గచ్చిబౌలి రెస్టారెంట్ ఓనర్లు కూడా చెప్తున్నారు అనమాట. హైటెక్ సిటీ వంటి కీలక IT communication ఆధారిత వాణిజ్య కేంద్రాల్లో నైట్ ఎకానమీ పెంచడానికి 24/7 పనివేళ ఉపకరిస్తాయని భావిస్తున్నారన్నమాట. వ్యాపార కార్యకలాపాలు, పర్యాటక రంగం సహా అన్ని ఊపందుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని కూడా పలు సిటీలు నిరూపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా పాపులర్ నగరాలు కొన్ని గమనిస్తే అవి 24/7 పనిచేస్తున్న కావడం గమనార్హం. లండను, ప్యారిస్, న్యూయార్క్ వంటివి కోవలోకి వస్తాయి. అదేవిధంగా మన దేశంలోని పలు నగరాలు రోజంతా యాక్టివ్గా ఉండేవిగా మార్చాలని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఢిల్లీ, ముంబై వంటి మెట్రోలు కూడా మన హైదరాబాద్ మాదిరిగానే ఆ దిశగా ప్రణాళికలు అమలు చేస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఏ ఒక్క నగరం కూడా పూర్తి స్థాయిలో 24/7 రూపాంతరం చెందలేదన్నమాట. 24/7 నగరం రూపాంతరం చెందడంలో ప్రధానంగా ఆందోళన కలిగించేది నైట్ లైఫ్. రాత్రి మొత్తం వ్యాపార కార్యకలాపాలు జరగడం వల్ల భద్రతా సమస్యలు తలెత్తుతాయని అదే ప్రధాన నిరోధకంగా పోలీసు శాఖ భావిస్తుంది. నగరంలో నైట్ లైఫ్ విస్తరణ వల్ల మద్యపాన సంబంధిత గొడవలు, హింస, నేరాలు పెరిగే అవకాశం ఉందని, ఇప్పటికే దుర్గం చెరువు, ఖాజాగూడ ప్రాంతాలు పార్టీ పీపుల్స్ వల్ల గందరగోళంగా కేంద్రాలుగా మారుతున్నాయని స్థానికుల నివాసితులు కూడా ఫిర్యాదులు వస్తున్నాయని మాదాపూర్ పోలీస్ స్టేషన్ అధికారులు కూడా చెప్తున్నారు. అలాగే రోజంతా రణగొండతో ప్రశాంతంగా దూరం చేసి మానసిక ఒత్తిడి పెంచే అవకాశం ఉందని వైద్యులు కూడా చెప్తున్నారు. అందుకని 24/7 హైదరాబాద్ ఏర్పడాలి. కొన్ని ప్రాంతాలు కాకుండా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్గా ప్రకారం చేయాలన్నమాట. అప్పుడే మన హైదరాబాద్ డెవలప్ అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.